మనుస్మృతిలో మాంసం గురించి అట్లా ఉంటే, ఈ మధ్యకాలంలో ఒక వ్యక్తి ఆయన పేరు ప్రస్తావన కంటే కోడి తింటే కోడి లెక్క, మేక తింటే మేక లెక్క, పంది తింటే పంది లెక్క
అవును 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 ఇవన్నీ మోడర్న్ ఐడియాస్ అండి ఇప్పుడు ఇవన్నీ మోడర్న్ ఐడియాస్
అని చెప్పేసి పుడతారు అని ఒక కామెంట్ చేసినాడు.
అవును అవును. ఇప్పుడు సావర్కర్ దగ్గర వద్దామండి. సావర్కర్ కూడా ఇలాంటి ఐడియాలు తిట్టాడు. చాలా మంది ఏమంటారంటే మీరు తినే ఆహారం బట్టి మీరు మారతారు అని. అది రమణ మహర్షి కూడా దాన్ని చూసి నవ్వేవాడు, ఇలా ఇలా చెప్తారా మీరు, తప్పు కదా. నా తిండి ఇప్పుడు గుంటూరులో కారం ఎక్కువ తింటే వాళ్ళంతా కోపంగా ఉంటారు, దాన్ని ఇంకో చోట ఇంకోలా ఉంటే చప్పగా తింటే వాళ్ళు ఏం దుర్మార్గులు కాదు. ఇవేమి కరెక్ట్ కాదు. ఈ సాత్విక తామసిక రాజసిక ఆహారాలని గతంలో లెక్కలు ఉండేవి, అది ఎగ్జాక్ట్ కాదు. సావర్కర్ ఏం చెప్తారంటే ప్రతి ఒక్కళ్ళు ఆవు పాలు తాగి తాజా పండ్లు తింటే ప్రపంచ శాంతి వస్తుందని ఆ టైంలో, ఎవరు సావర్కర్ గారి టైంలో కామకోటి శంకరాచార్యులు చెప్పారు. బహుశా వీరే అనుకుంటా, మన చంద్రశేఖర సరస్వతి గారు ఏమో డౌట్ నాకు, చూసుకోవాలి సార్ టైం లైన్ ఆయన ఏ టైం నుంచి ఉన్నాడు. ఈయన తిట్టాడు దాన్ని, ఎవరు శంకరాచార్యుని సావర్కర్ తిట్టాడు. ఏమని, ఎద్దు ఆవు పాలు తాగే పెరుగుతుంది, కానీ ఎద్దు ఏం చేస్తుంది, మనం వెళ్తే కొమ్మిస్తుంది. నువ్వే చెప్తున్నావు ఆవు పాలు తాగితే చాలా శాంతిగా ఉండాలి కదా, మరి ఎందుకు నా మీద కొమ్మిస్తుంది అని. బహుశా అది తాజా పళ్ళు తినడం మానేసి టీ తాగుతుందేమో ఈ మధ్య ఎద్దు, టీకి మరిగిందేమో, లేకపోతే ఇంకే పనులు చేస్తుందేమో అని ఎక్కిరిస్తాడు. అదే కాకుండా ఆవు కూడా, ఆవు దూడలన్నీ కూడా పాలు తాగి గడ్డి తిని వచ్చినవే కదా, అవి కూడా ఒకసారి బకెట్ పెట్టి మీరు పెతకడానికి కూర్చున్నప్పుడు తన్ను తంతుంది, కొమ్ము విసురుతుంది.
తంతది,
మరి ఇంకా ఆమెలో చెడు మిగిలిందా? మరి సర్వదేవతా స్వరూపం కదా, కొమ్ముల ద్వారా ఆ చెడును తనలో పెంచుకుంటుందేమో ఆమె. చెట్ల కొమ్ములు ఉండవు కదా, అంచేత తాజా పళ్ళు పెడితే ఆవుల్లో మార్పు వస్తుందా అని ఇదంతా ఎక్కిరించడమే చేస్తున్నాడు. కోతులు కూడా తాజా పళ్ళు తింటాయి, అవి ఏమైనా శాంతిగా ఉంటాయా? మన మీద దాడి చేస్తే సర్వం విధ్వంసం చేసిపోతాయి, కొట్టుకు చేస్తాయి వాటిలో పడి, దుకాణాల మీద దాడి చేస్తాయి, అల్లరి అల్లరి చేస్తాయి. మరి అవన్నీ తినేది పళ్ళే కదా అని చెప్పి ఇవన్నీ కాదండి, మన దేవుడు కృష్ణుడు, ఆయన గోవులు కాశాడు. మరి ఆయన ఏం చేశాడు? వాటి పాలు తాగాడు, పెరుగు తాగాడు, ఆయన దాని గురించి చెప్పుకుంటారు కదా, పాలంటే చాలా ఇష్టం కృష్ణుడు. కానీ మరి ఆయన ఎందుకు యుద్ధంలో పాల్గొన్నాడు? అర్జునుడి చేత ఎందుకు చంపించాడు? బహుశా కృష్ణుడు మద్యము మాంసం కూడా మధ్యలో తీసుకున్నాడు, అందువల్ల ఇది జరిగిందంటారా అని శంకరాచార్య అడుగుతున్నాడు ఎవరు, సావర్కర్. అలాగని మహాభారతంలో రాశారు. మరి కృష్ణుడు పిల్లవాడు ఉన్నప్పుడు కూడా, పెద్దవాడు అయిన తర్వాత విషయం వదిలిపెట్టండి, ఆయన గోవుల్ని పాలించి గోపాలకుడుగా ఉన్నప్పుడు కూడా కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత డైరెక్ట్ గా కంసుడిని చంపాడు ఆ రాజధానికి వెళ్ళి. చిన్నప్పటి నుంచి కూడా ఏదో ఒక రాక్షసుని చంపుతున్నట్టే లెక్కలు ఉన్నాయి. అందుచేత ఇవన్నీ కూడా మన మాటలు కాదు, ఇవన్నీ కూడా సావర్కర్ గారు ఆవు గురించి చెప్తున్నాడు.
ఆర్ఎస్ఎస్ ఆద్యుడు, మీరందరూ పూజించుకునే వ్యక్తి సావర్కర్.
ఇంకొన్ని మాటలు చెప్తాను. ముకుల్ దావే అనేటువంటి పెద్ద మనిషి చాలా అద్భుతమైనటువంటి కొన్ని ఎక్స్ట్రాక్ట్స్ ని గతంలో 2015లో తెచ్చాడు బయటికి. అవి నేను కూడా చాలా ప్రచారం పెట్టాను గతంలో. ఆయన చెప్పిన మొత్తం విషయాలు సంక్షిప్తంగానే ఉన్నాయి, ఇంత విస్తారంగా లేవు. కానీ కొన్ని ముఖ్యమైన విషయాలు ఇంకా తీవ్రంగానే ఉన్నాయి.
ఇప్పుడు ఆయనది ఒక సావర్కర్ గారిది ఒక మరాఠీది ఒక ఫేమస్ స్లోగన్, గోపాలన్ హావే గోపూజన్ నావే.
అంటే
గోవుల్ని పాలించడం అంటే సంరక్షించడం మంచిదే, గోపూజ చేయొద్దు, అది మానాలి అనేటువంటిది ఆయన ప్రధానమైనటువంటి నినాదం అది. దాంట్లో ఆయన ఏం చెప్తాడంటే, గోవుల్ని take good care of the cow. అది మరాఠీ ఇష్యూ నుంచి డైరెక్ట్ ట్రాన్స్లేషన్స్ అండి ఇవన్నీ కూడా. Because it is useful, ఎందుకంటే మంచిగా చూసుకోండి, పనికి వస్తుంది మనకి, పాలు వస్తాయి, మంచిది. This means that in times of war, యుద్ధం వచ్చినప్పుడు, when it may become a handicap, మనకు అది దాన్ని చూసుకోవడం మన వల్ల కావట్లేదు, యుద్ధం దాడి జరుగుతుంది మన మీద, there is no reason not to kill it, దాన్ని చంపకుండా ఉండడానికి ఏ కారణం లేదు, చంపకుండా చెప్పాడు. ఈ మాట చెప్పింది సావర్కర్. ఇంకొంచెం తీవ్రమైన విషయం ఉంది, ఏమని చెప్తాడు, if a fortified city of our Hindu nation, మన హిందూ జాతి, సావర్కర్ గారి అంతా హిందూ జాతి, హిందూ రాష్ట్రం కదా పాపం, ఈ జాతిని, ఈ యొక్క రాజ్యాన్ని, ఈ యొక్క దేశాన్ని ఎవరో ఒకళ్ళు బయట నుంచి వచ్చి ఆక్రమిస్తున్నారు, దాడి జరుగుతుంది, మీ తలుపులు, కోట తలుపులన్నీ మూసేశారు. అప్పుడు and supplies are running out, మీ దగ్గర ఏ రకమైన ఆహార పదార్థం దొరకట్లేదు, దాని గురించి మనం వెయిట్ చేస్తా కూర్చోవాలా? Do we wait endlessly for fresh supplies to be brought? Dedication to the nation makes it to the duty of the leader. ఆ యుద్ధ నాయకుడు ఎవరైతే ఉన్నాడో, మన హిందూ జాతి యొక్క యుద్ధ నాయకుడు, వారికి వారి యొక్క కర్తవ్యం ఏమిటో సావర్కర్ గారు చెప్తున్నారు. ఏమనంటే the slaughter of cows, ఆవుల్ని
కోయాలంటున్నాడు,
చంపండి, నరకండి, చంపి and the use of their flesh as a food, వాటి మాంసాన్ని ఆహారంగా వాడండి మీ సైన్యానికి,
ఓ ఆహా. ఆవుల్ని చంపండి, సైన్యానికి ఆహారంగా వాడండి సావర్కర్ అంటాడు.
అది ఆహారంగా వాడండి. If you persist in worshipping, అప్పుడు కూడా నువ్వు ఆవు పూజ చేసుకుంటూ భోజనం మానేసి ఆవు పూజ చేసుకుంటూ కూర్చున్నావు అనుకో, the only option is of our soldiers is to die for starvation or lose the city.
ఉమ్, ఉమ్,
యుద్ధంలోనూ ఓడిపోతావు, లేకపోతే ఆకలికి చచ్చిపోతుంది నీ సైన్యం అంతా కూడా. ఈ పిచ్చి వేషాలు తగ్గించండి, ఆవు పూజ మానండి అనేది ఆయన చెప్పాడు.
ఉమ్,
ఈ మాట నేను అవసరమైతే సైనికులకు ఆహారంగా పెట్టే తప్పు లేదు చంపి అని ఆయన చెప్పాడు, దాంట్లో ప్రోటీన్ ఉంటుందని చెప్పాడు అని అంటే చాలా మందికి
ఉమ్, ఉమ్, ఉమ్. ఎక్కడ చెప్పాడు ఇవన్నీ? మీరు చాలా ఎక్స్ట్రా చేసి చాలా విషయాలు చెప్పారు.
వారు చెప్పినటువంటి ఎక్స్ట్రాక్ట్స్ ఎక్కడైతే ఉన్నాయో, స్వతంత్ర వీర్ సావర్కర్ రాష్ట్రీయ స్మారక ప్రకాశన్ ముంబై వాళ్ళు వేసినటువంటి పుస్తకంలో విజ్ఞానాస్థిత నిబంధ్ పార్ట్స్ 1 and 2 అనేది మరాఠీ పుస్తకాలు ఇవి.
ఉమ్, ఉమ్, ఉమ్,
దాంట్లో చాప్టర్ 1.5 అనే దాంట్లో గోపాలన్ హావే గోపూజన్ నావే అనేటువంటి హెడ్డింగ్ తో రాసినటువంటి దాంట్లో ఇవన్నీ ఉన్నట్టుగా ముకుల్ దూబే గారు ఆయన్ని ఈ ముకుల్ దూబే గారు ట్రాన్స్లేట్ చేసిన scroll.in లో October 20, 2015 లో ఇది పోస్ట్ అయిందండి.
ఉమ్, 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 ఉమ్. అంటే ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్ కూడా ఉంటుందా ఆ పుస్తకం?
ఇది ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్, ఈయన ఎక్స్ట్రాక్ట్స్ ఇవి తను మరాఠీలో తెలిసినటువంటి తనకు తెలిసిన వాళ్ళతో చేయించి ఇంకోటి సరిచూయించి పెట్టినవి.
ఉమ్, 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 ఉమ్,
ఈ ఎక్స్ట్రాక్ట్స్ మాత్రం ఇచ్చాడు. ఇలాంటి ఎక్స్ట్రాక్ట్స్ చాలా చాలా వ్యాసాలు చాలా మంది రాశారు, అవన్నీ కూడా మనకు చాలా పాపులర్ అయ్యాయి.
ఉమ్, ఉమ్.
కానీ ఇప్పుడు వీటన్నింటినీ మించి న్యూ ఐకాన్ లో ఇంకొన్ని ఎక్కువ వివరాలు మనకు రావటం.